జనం కోసం న్యూస్ కు స్వాగతం.
సార్, కొద్దిగా సైడ్ ఇవ్వండి సార్. మీ సోదరులే వచ్చారు, ఇంటి పెట్టుకున్నాడు. వెనక లేదు, ముందర లేదు. ఇది మీ బండే దొంగ బండి అనేది మేము ఎలా గుర్తుపట్టాలా? నెంబర్ ప్లేట్ ఉంటే గుర్తుపట్టగలుగుతాం. ఎవరిది బండి? ఎవరిది? ఆ రికార్డ్స్ తీయండి. మీ RC, driving licence, insurance, pollution టక టక తీయండి. లేదు అవన్నీ వద్దులే సార్, నేను ఫైన్ కడతా అంటారా? అన్నీ లేనందుకు ఫైన్ వేస్తారు మా వాళ్ళు. ఆ బండి నెంబర్ అదే తాళం తీసుకో. ఇదిగో ఇంకొక సోదరుడు, ఇంకొక సోదరుడు. నెంబర్ నీ నెంబర్ ఎంత? నీ నెంబర్ ఎంత? ఎంత నీ నెంబర్ ఎంత? బ్యాక్ సైడ్ మనం షర్ట్ ప్యాంటు డ్రాయర్ లేకుండా బయటికి రాగలుగుతామా? షర్ట్ ఉంది లేని మరి కింద లేకుండా వస్తామా? పద్ధతి కాదు కదా. అది ఎంవీ యాక్ట్ రూల్ ప్రకారం ముందలా ఉండాలి, వెనక ఉండాలి. సైడ్ వచ్చేయండి బాబు, మీరు వెనక్కి వెళ్ళండి. యూనిఫామ్ వేసుకో.
ఆయన అడిగి తీసుకోండి. అది కూడా నేనే, దానికి కూడా నేను అడిగి వచ్చింది.
సైడ్ పెట్టుకో.
అవును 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 అవును.
రెండు బండ్లకి నెంబర్ ప్లేట్ ఉంటుంది. లేడీస్ ఆపు ఆపు. లేడీస్ ఉన్నారు కాబట్టి ఫ్యామిలీ పంపిస్తాము, కానీ ముందు చట్టం గురించి తెలుసుకోండి. ముందర నేమ్ ప్లేట్ లేదు. నేమ్ ప్లేట్ ముందర వెనక వైట్ మీద బ్లాక్ లెటర్. మీరు ఆసుపత్రికి పోయి చూపించుకున్న తర్వాత నేమ్ ప్లేట్ వేసుకోండి. రెండోసారి దొరికితే ఇంకా వదలరు. నెంబర్ ప్లేట్ ఏమైంది?
ముందు ముందు అడుగు.
వెనకాల ఉందా? ముందర ఉండాలి కదా.
సైడ్ పెట్టు.
మీరు వెనక్కి
పోతాను. మనోడు వెళ్ళిపోమని చెప్పిన.
నేమ్ ప్లేట్ ఓకే. మూడు చూపించండి. ఇన్సూరెన్స్ ముందు, insurance, driving licence, RC. Pollution, helmet లేకపోయినా పర్వాలేదు, మెయిన్ ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ చూపించండి. లేదు వేస్ట్ టైం ఎత్తు. ఇన్సూరెన్స్ లేదా ఫైన్ రాపించుకోండి, ఫైన్ వేస్తారు.
యూనిఫామ్ లేదు, యూనిఫామ్ లేదు. ఏముంది, ఫ్యామిలీ తోటి పోతున్నారు. ముందు సైడ్ పెట్టండి, సైడ్ పెట్టండి. మీకు మేము కౌన్సిలింగ్ ఇస్తాం. సార్, మీరు తొందరగా ఫైన్ కట్టుకొని వెళ్ళండి సార్. ముందు లేదు, వెనక లేదు. యాక్సిడెంట్ చేస్తాడు, వాళ్ళకి సీరియస్ గా ఉంటుంది. ఇంకా బండి నెంబర్ రాయాలన్నా, ముద్దాయి పేరు రాయాలన్నా ఎలాగ రాయాలి? ఫైన్ తొందరగా ఫైన్ కట్టుకొని వెళ్ళండి. ఫ్యామిలీ తోటి ఉన్నారు, నేనేం చేయను. అమ్మ, మీరు లోపల కూర్చోండి అమ్మ. మీరు ఏసీ ప్రజలు ఆడినా కానీ ముందుగా వెనుక వెనక పెట్టు. ముందురా, ముందురా. తీసుకో, తీసుకో. మీకే ఇస్తాము. అదే పక్కన నెంబర్ ప్లేట్. ఇది triple riding, triple riding, triple riding మీద ఫైన్ వేసేయండి. ఒక పక్క సెల్ ఫోన్, ఒక పక్క నెంబర్ ప్లేట్ లేదు. రా రా, వాడిని పట్టుకో, వాడిని పట్టుకో. పరిగెత్తొద్దు, పరిగెత్తొద్దు, నువ్వద్దు. మళ్ళా వాడు అదిగో, మళ్ళా వాడు యాక్సిడెంట్ అయిందంటే మళ్ళా అది చూడు, బా ఎట్ట పోతున్నారు చూడు.
ఎవరికొరికి యాక్సిడెంట్ చేస్తారు.
వాడికి ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకో, మళ్ళీ పోలీసు ముందర అందరూ ఒకటే. కాకపోతే 1000 రూపాయల కాడ 500, 500 కాడ 200 రిక్వెస్ట్ చేసుకొని ఫైన్ వేసుకోండి. ఇప్పుడైనా మీ సేవలో కట్టుకొని రా. అదిగో అదిగో అక్కడే ఉంది మీ సేవ. మేమే చేస్తున్నాం మా యాప్ ద్వారా. వేసే ముందర నెంబర్ ప్లేట్ లేదు, రికార్డ్స్ ఉన్నాయా? కానీ ఇన్సూరెన్స్
5,000 రూపాయలు పడుతుంది. లైసెన్స్ లేకపోతే 5,000 రూపాయలు పడుతుంది.
అమ్మ, నీకు లైసెన్స్ లేదా? మరి చూడు, నీకు లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఇప్పుడు కొత్త యాక్ట్ ప్రకారం 5,000 అయ్యా, 5,000.
ఇప్పుడు ఆ టైర్ తీసుకోవడమే లేదు.
మరి రోజు తిని బతికేవాడి అంటున్నావు, 200 వేసి బాబు పదండి.
అదే నీకు.